నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 23 మార్చి 2024 శనివారం. ఈరోజు శని త్రయోదశి. ఈరోజు ఈ వీడియో చేస్తున్నా నేను. ఉదయం నిన్న నైట్ ఢిల్లీ వచ్చిన ఉదయం ఒకటి యూట్యూబ్లో వీడియో కూడా అప్లోడ్ చేసిన. ఇది 2019 డిసెంబర్ 28 తారీఖు Maruti Vitara Brezza ZDI plus auto gear. Vijayawada నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, ఆ సార్ కోసం ఈ బండి తీసుకున్నాం. అయితే ఇంకొక సారు మా హోండా మొబిలియో కోసం డబ్బులు పంపించిండు, ఆ బండి కోసం వెళ్తున్నాం. ఇదే వెహికల్ తీసుకొని వెళ్తున్నాం. మనం ప్రెజెంట్ అయితే కీర్తినగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఈ వీడియో చేస్తున్నా. ఎవరైనా ఢిల్లీ వచ్చి రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటే చెప్పుర్రి. మనకు ఆల్రెడీ ఇప్పుడు రెండు వెహికల్స్ అయితే రెడీ ఉన్నాయి. ఇంకొక రెండు వెహికల్స్ తీసుకుంటాం అనుకుంటా సాయంత్రం వరకు. ఒకళ్ళు మొబిలియో కోసం ఒక 20,000 రూపీస్ అడ్వాన్స్ పంపించారు. ఒకసారేమో మహీంద్రా XUV 500 కోసం డబ్బులు పంపించిండు. ఈ రెండు బండ్లలో ఏదైనా ఒకటి అవుతుంది. అయితే బండ్లు తీసుకొని బయలుదేరుతాం. ఎవరైనా జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే కూడా చెప్పండి, రిటర్న్లో ఎక్కించుకొని పోతా. చాలామంది మనం ఢిల్లీ వచ్చినాం అనగానే కాల్స్ చేస్తారు. Thank you భయ్యా, మీరు నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను అప్రోచ్ అయినందుకు. కానీ నేను ఢిల్లీలో వెహికల్ ఇప్పిస్తా, కానీ మీరు ఫోన్లు చేసి పలానా లొకేషన్లో వెహికల్ ఉంది పోయి చూసి నాకు డీటెయిల్స్ చెప్పమంటే నేను చెప్పబయ్యా. ఎందుకంటే తిరగడానికి ఇప్పుడు నేను ఈ బండ్లే ఇప్పుడే బండి తీసుకొని బండి డీజిల్ ఫుల్ ట్యాంక్ వేయించిన. చూడుర్రి మీరు, ఫుల్ ట్యాంక్ వేయించిన, 3800 డీజిల్ పట్టింది. ఇప్పుడు రీడింగ్ చూడుర్రి, నేను ఢిల్లీలో ఈ బండి వేసుకొని తిరుగుతున్నా. కనీసం ఒక లొకేషన్ నుంచి నేను ఇంకో లొకేషన్ పోవడానికి నాకు కొన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అట్లనే డీజిల్ ఖర్చు అవుతుంది. నాకు ఎక్కడన్నా పార్కింగ్ పెట్టుకుంటే పార్కింగ్ ఫీ కూడా నేను కట్టాలి. అందుకోసమే మీరు బండ్లు కొనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా కొనేటోళ్ళు అయితే డబ్బులు పంపిరి, నేను మంచి మంచి బండ్లు మీకు అప్డేట్ ఇస్తా. వాట్సాప్లో వాటికి సంబంధించిన షోరూమ్ ట్రాక్తో సహా మీకు పెడతా. మీరు ఓకే ఈ బండి నేను తీసుకోగలుగుతా, ఇది నా బడ్జెట్లో వస్తుందంటేనే మీకు మిగతా ప్రాసెస్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే బండి ఓకే అంటారో అప్పుడు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ మీకు పెడతా. మీరు వాళ్ళకే అమౌంట్ అంతా ట్రాన్స్ఫర్ చేయరి, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. కానీ మీరు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత బండి వద్దన్న రిటర్న్ రాదు. ఇప్పుడు నరసరావుపేట అయినా నాకు 10,000 అడ్వాన్స్ ఇచ్చిండు, ఆ పైసలు ఆయనకు రిటర్న్ రావు. క్లచ్ ప్లేట్, ప్రెషర్ ప్లేట్ వేయించిన, ఆయిల్ చేంజ్ చేయించిన, అవన్నీ వేయించిన. ఇప్పుడు దానికి దగ్గర దగ్గర ఆయన ఇచ్చిన పైసలు కాక ఇంకో 10,000 ఖర్చు నేను పెట్టిన. ఆయన ఇప్పుడు ఆయన వద్దంటే ఆ పైసలు వీగినట్టే, ఆ బండి వేరేటోనికి అమ్ముకుంటాడు. అట్లా మీరు కొనే ఉద్దేశం ఉంటేనే డబ్బులు ఇయ్యరు సార్. మీరు డబ్బులు ఇచ్చి మళ్ళీ వద్దంటే మాత్రం డబ్బులు రిటర్న్ రావు. ఎందుకంటే మీరు మాకు ఇచ్చినాక వెంటనే మేము వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చేసి మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాం. మళ్ళీ మీరు అన్న నేను ఆయనకి ఇవ్వలే, నీకే ఇచ్చిన, నాకు అంత సంబంధం లేదు, నాకు పైసలు రిటర్న్ ఇవ్వమంటే బయానా తీసుకున్న తర్వాత రిటర్న్ అనేది ఉండదు. మీరు ఇంట్రెస్ట్ ఉంటేనే డబ్బులు ఇవ్వండి, లేకపోతే ఇవ్వకండి. ఎందుకంటే నేను ఒక్కనే కాదు, నా లెక్క ఢిల్లీలో చాలామంది ఈ బిజినెస్ చేసేటోళ్ళు ఉన్నారు, మన తెలుగు వాళ్ళే ఉన్నారు. మీరు ఎవరినైనా కనుక్కోరు, ఇబ్బంది లేదు. ఎవరికైనా ఒకసారి మనం కస్టమర్కు టోకెన్ అమౌంట్ ఇచ్చి అద్దంటే మాత్రం ఒక్క రూపాయి రిటర్న్ రావు. మేము ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాం. వీలైతే ఇవాళ సాయంత్రం లేకపోతే రేపు సాయంత్రం రిటర్న్ అవుతాం. మళ్ళీ 30 తారీఖు నాడు నైట్, 30 తారీఖు నాడు నైట్ కానీ, 31 నైట్ కానీ మళ్ళీ ఢిల్లీ వస్తా. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను కీర్తినగర్లో ఉన్నా, ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే మాత్రం 9502306700 కాల్ చేయండి. యూటర్న్ చేసుకో. మా చిన్న తమ్ముని నెంబర్ అది. యూటర్న్ చేసుకో, మనం పోవచ్చు మెల్లగా మెల్లగా. ఇప్పుడైతే ప్రెసెంట్ ముగ్గురం వచ్చినాం, ఇంకో ఇద్దరు డ్రైవర్లు కూడా ఉన్నారు. మీకు ఏమైనా వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట చెప్పండి sir. Innova Crysta 2017 model, 8 seater V version ఉంది, 90,000 తిరిగింది, వైట్ కలర్ డీజిల్ బండి. Mahindra XUV 500 W10 black colour ఉంది, 54,000 తిరిగింది. Kia Seltos GTX plus top end model, sun roof వస్తుంది, 360 డిగ్రీ కెమెరా కూడా ఉంటే ఆ బండి కూడా ఉంది. ఇంకా రెండు ఈకో స్పోర్ట్స్లు ఉన్నాయి. ఒకటి 18 మోడల్ ఈకో స్పోర్ట్స్ ఉంది, ఒకటి 19 మోడల్ ఈకో స్పోర్ట్స్ ఉంది. 19 మోడల్ ఈకో స్పోర్ట్స్కు సన్ రూఫ్ వస్తుంది. అట్లనే ఒకటి 2018 ఎస్ క్రాస్ జీటా వేరియంట్ ఉంది, టాప్ మోడల్ బండి, push button start, Nexa blue colour, diesel బండ్లు. ఇప్పుడు నేను చెప్పేటి అన్ని డీజిల్ బండ్లే సార్. డీజిల్ బండ్లు ఢిల్లీలో తక్కువ రేటు ఉంటాయి, ఎందుకంటే వాటి జీవితకాలం 10 ఇయర్స్ మాత్రమే. ఒకవేళ మీరు పెట్రోల్ బండి కొంటే మాత్రం ఇక్కడ పెట్రోల్ బండి మన దగ్గర ఇక్కడ సేమ్ రేటే ఉంటుంది, పెద్ద ఫరక్ ఏమి ఉండదు. సో అందువల్ల చెప్తున్నా. చేంజ్ ఉన్నాయారా 10 రూపీస్? తొందరగా సిగ్నల్ వాడ. ఏక్ మినిట్ రుకో.
ऊपर वाला मुन्ना आशा पूरा करे।
లే లో.
खुश रहो जी, दुआ करे वार देखो ऊपर वाला।
మంచిగా మేకప్ వేసుకొని వచ్చింది. అది స్టోరీ. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం చెప్పండి సార్. ఇప్పుడు నేను అవన్నీ నేను ఏవైతే మీకు బండ్ల లిస్ట్ చెప్పినో ప్రతి ఒక్క బండి కూడా షోరూమ్ ట్రాక్ ఉన్న బండ్లే. నేను ట్రాక్ లేని బండ్లు తీసుకురాను. మీకు షోరూమ్ ట్రాక్ కూడా వాట్సాప్ చేస్తా. ఏ బండి అయినా కానీ మేము షోరూమ్ ట్రాక్ తీస్తాం, దానికి మాకు డబ్బులు ఖర్చు అవుతాయి. అవి మీరు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాతనే ఆ పనులన్నీ చేస్తాం. మీరు వేరే లొకేషన్లో చాలామంది నేను ఢిల్లీ వచ్చిన అనగానే వాళ్ళు ఆన్లైన్ మాధ్యమాలలో చెక్ చేసినవి నాకు లింకులు పంపిస్తుర్రు. అన్న మీరు ఢిల్లీలో ఉన్నారు కదా, ఈ బండి పలానా కాడ ఉంది, పోయి ఒకసారి చెక్ చేసి నాకు చెప్తే నేను ఓకే అయితే వాళ్ళకి అడ్వాన్స్ నీకు అమౌంట్ కొడతాను, నువ్వు బండి తీసుకురా అంటారు. ఇప్పుడు నేను ప్రెజెంట్ కీర్తినగర్లో ఉన్నా. మీరు చెప్పిన లొకేషన్ నాకు 7.5 కిలోమీటర్ దూరం చూపెడుతుంది సార్. నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూసిన. అక్కడికి నాకు పోవడానికి 20 నిమిషాల సమయం చూపెడుతుంది.
ప్లస్ నేను నా సొంతం బండిలో ఆడికి పోవాలన్నా అప్ అండ్ డౌన్ నాకు ఒక 2-3 లీటర్ డీజిల్ పడుతుంది. నా టైము ఇక్కడ నేను వేరే పని చేసుకునేది బంద్ చేసి మీకోసం తిరగాలి. తీరా తిరిగి నేను అంతా వేసిన తర్వాత మీరు కొంటారని గ్యారంటీ ఉండదు. అయ్యో అద్దు తీయ, నువ్వు బండి మంచిగా లేదంటున్నావుగా, ఇంకోటి చూద్దాం తీ అని మీరు మళ్ళీ మీరు ఇంకో లొకేషన్ పంపిస్తారు. నేను టైం పాస్ తిరగడానికి రాలేదు సార్, నేను పని చేసి 10 రూపాయలు సంపాదించుకుందామని వచ్చిన. మీకు బండి ఖచ్చితంగా కొనే ఉద్దేశం ఉంటేనే నేను ఇందాక చెప్పిన నెంబర్కి కాల్ చేయరి. మీరు అడ్వాన్స్ ఇస్తే మీరు ఏ లొకేషన్లో బండి ఉందంటే కూడా నేను పోయి చూసి చెక్ చేసి మీకు అప్డేట్ ఇస్తా. ఉట్టిగా పోయి చూడమంటే నేను చూడ. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.